హాయ్. అసలు కలుపు మొక్కను తీసినట్టు తీయాల్సి వచ్చిందండి టర్టిల్ వైన్ని. అసలు మొత్తం పాకేసిందండి. తీస్తున్న కొద్దీ వస్తానే ఉందండి. అసలు ప్రతి చెట్టులోనూ నిండిపోయింది టర్టిల్ వైన్తో. దీనివల్ల ప్రాబ్లం ఏంటంటే ఇంకా మిగతా చెట్లకి, అదే ఆ టర్టిల్ వైన్ వచ్చిన చెట్లకి బలం అనేది రావట్లేదేమో అనిపించింది నాకు. అంతలా పెరిగిపోయిందండి బాగా గుబూరుగా. వానలు పడ్డాయి కదా, దానివల్ల అనుకుంటా చక్కగా గ్రీనరీగా స్ప్రెడ్ అవుతా అంతా పాకేసుకుని వెళ్ళిపోయింది. ఇంకా అందుకని తీసేసాను. నేను అసలు సమ్మర్లో అన్నిట్లో కాస్త కాస్త వేసాను, బాగా అలా గుబురుగా వస్తే ఎండ నుంచి కాపాడుకోవచ్చని. సమ్మర్లో పెద్దగా ఎదగలేదండి, వానలు పడేసరికి మొత్తం గుబురుగా పెరిగిపోయింది. ఇంకే నేను ఒకప్పుడు ఆన్లైన్లో 100 రూపాయలు పెట్టి తెప్పించుకున్నానండి. ఇది అప్పుడు దొరకట్లా మనకి, ఒక 5 ఇయర్స్ బ్యాక్. వాళ్ళు అసలు నేను ఇప్పుడు పడేసిన దాంట్లో 1% కూడా ఇచ్చారో లేదో, ఇప్పుడు అసలు అంత ఉందా నా దగ్గర అనిపించింది అది చూసేసరికి. అవి ఒక్క దాంట్లో కాదండి, అన్నిట్లో పెరిగిపోయింది. ఇదైతే నేను వేస్టేజ్ పడేస్తాను కదండి, దాంట్లో నుంచి వచ్చింది, గింజలో నుంచి ఈ కాయ. అసలు కలరే చాలా బాగుందండి. ఇట్లానే వేస్టేజ్ అయితే మీరు కూడా పడేయద్దండి. ఎప్పుడైనా మనం కూరగాయలు పాడైపోయినా చేసినా కూడా మొక్కలకు వేసేసేయండి. ఖచ్చితంగా దాంట్లో ఏదో ఒక గింజ మీకు జర్మినేట్ అవుతుంది. ఇలాగే ఇది గుర్తుందండి షింకు, అది దానిలో కూడా అంతే పుచ్చగింజ పడి అదిగోండి అంత కాయ వచ్చింది. ఆ షింకుని పడేయకుండా పుదీనా వేసుకుందామని వేసా. వాటర్ వేసినప్పుడు నాకు తెలిసి పుచ్చగింజ ఉన్నట్టుంది, దాంతో వచ్చింది. టోటల్గా ఇంత పడేసానండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి.